నమస్తే, SR7TV news కి స్వాగతం.
20వ విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ప్రత్యక్ష వీక్షణ కార్యక్రమాన్ని నిర్వహించిన కృషి విజ్ఞాన కేంద్రం ప్రోగ్రాం కోఆర్డినేటర్ డాక్టర్ ఏ వీరయ్య. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు పంట పెట్టుబడి సహాయంగా అందించే పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలి. వైఎస్ఆర్ కడప జిల్లా ఊటుకూరు వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో శనివారం రోజున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత ప్రత్యక్ష వీక్షణ కార్యక్రమాన్ని కృషి విజ్ఞాన కేంద్రం ప్రోగ్రాం కోఆర్డినేటర్ డాక్టర్ ఏ వీరయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఏ వీరయ్య మాట్లాడుతూ, 20వ విడత పీఎం కిసాన్ కార్యక్రమాన్ని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసిలో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రారంభించి అన్నదాతల బ్యాంకు ఖాతాలలో 2000 రూపాయల నగదును జమ చేయడం జరిగిందని, అన్నదాతలకు ఆర్థిక చేయూత అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకాన్ని ఫిబ్రవరి 2వ తేదీ 2019 సంవత్సరం నుంచి అమలు చేయడం జరిగిందని తెలిపారు. ఏ ఆర్థిక సహాయం రైతులు తమ వ్యవసాయ అవసరాల కోసం ఇన్పుట్స్ కొనుగోలుకు మరియు నూర్పిడి అవసరాలకు ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. అలాగే దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన వివిధ ప్రాంతాల రైతులతో ప్రత్యక్ష ప్రసారం ద్వారా సంభాషణ, తదనంతరం సభను రైతులను ఉద్దేశించి ఆయన మాట్లాడడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని వివిధ మాధ్యమాల ద్వారా నేరుగా 2.5 కోట్ల మంది రైతులు వీక్షించడానికి వ్యవసాయ మరియు రైతు సంక్షేమ శాఖ భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎస్ విజయలక్ష్మి, ఆత్మ project director, Kadapa division AD Suresh Kumar Reddy, KVK శాస్త్రవేత్తలు doctor S Prashanti, doctor V Shilpakala, doctor T Mahesh Babu, doctor S Manasa, doctor I Suresh Kumar Reddy, Shri R Girish Kumar, కార్యాలయ సిబ్బంది మరియు 2000 మంది రైతులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
కొర్రలో కూడా మనకు ఏమేమి చేయాలంటే విత్తన శుద్ధి చేసుకోవడము, అలాగే వచ్చిన తర్వాత కార్బెండజిమ్ అయితే 1 గ్రాము, మ్యాంకోజెబ్ అయితే 2 గ్రాములు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అలాగే ట్రైసైక్లోజోల్ అయితే 0.6 గ్రాములు మనం పిచికారీ చేసుకోవాలి.
పథకం ద్వారా 2000 రూపాయలు రైతుల అకౌంట్లోకి వేస్తున్నారు. ఎందుకంటే రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మన కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తున్నది. అందులో డ్రోన్ టెక్నాలజీ లాస్ట్ ఇయర్ ఎంతో ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఎంత అవగాహన వచ్చిందో అందరికీ తెలుసు రైతులకు డ్రోన్ టెక్నాలజీ మీద. అలాగే ఈరోజు ఈ పెట్టుబడి ఖర్చు తగ్గించడానికి, తర్వాత ఎరువుల వాడకం తగ్గించడానికి ప్రకృతి వ్యవసాయాన్ని మొగ్గు చూపాలని చెప్పి రైతులందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం మీద ఎక్కువగా రైతులు కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి చెప్తున్నారు మన కేంద్ర ప్రభుత్వం వారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని చెప్పి కోరుతున్నాను. ఇవే కాకుండా రసాయనిక ఎరువుల వాడకం తగ్గించాలి. అలాగే సాయిల్ హెల్త్ కార్డ్స్, భూసార పరీక్షలు కూడా చేయించుకోవాలని చెప్పి మన కేంద్ర ప్రభుత్వం వారు ఎన్నో చర్యలు చేపడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రసాయనిక ఎరువుల వాడకం తగ్గించాలి, తర్వాత భూసార పరీక్షలు చేయించుకోవాలి. ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు సైంటిస్టుల ద్వారా అయితేనేమి, మన ఆర్ఎస్కే అసిస్టెంట్ల ద్వారా అయితేనేమి, ఏడిఏల ద్వారా అయితేనేమి, ఎంఏఓల ద్వారా కానీ ఎన్నో ట్రైనింగ్లు అవన్నీ కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ రైతులందరూ చైతన్యవంతులై ఈ ప్రకృతి వ్యవసాయం.
కాబట్టి మీరందరూ కూడా గౌరవ ప్రధానమంత్రి రైతుల ఖాతాల్లోకి 2000 జమ చేసే కార్యక్రమాన్ని వీక్షించడం, లేదు ఆయన సందేశాన్ని కూడా ఇప్పుడు ఏంటంటే మనకున్న ఉపయోగకరం ఏంటంటే తెలుగులో కూడా అనువదించబడుతుంది కాబట్టి మనం కూడా వినొచ్చు ఆయన సందేశాన్ని. ఆ కార్యక్రమం ఒకటి. రెండోది కూడా భారతదేశం మొత్తం చూస్తే డైరెక్ట్గా ఈ రైతు ఖాతాల్లో జమ చేస్తారు కాబట్టి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటారు. అంటే ప్రపంచంలోనే ఇది ఒక డైరెక్ట్గా చేసే స్కీమ్లో పెద్దది. ఆల్మోస్ట్ మీకు తెలుసు 20,500 కోట్లు భారతదేశం మొత్తం రైతు ఖాతాల్లో జమ అవుతుంది. రెండోది కూడా 9,70,00,000 మంది రైతులు భారతదేశం మొత్తం తీసుకుంటే ఈ రోజు వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా రైతు సోదరులు ఏదైతే వ్యవసాయం అనుబంధంగా చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి కార్యక్రమం చూపించడం జరుగుతుంది. కాబట్టి మన కృషి విజ్ఞాన కేంద్రం ఊట్కూరు తరఫున అలాగే మన వ్యవసాయ పరిశోధన కార్యక్రమంలో ప్రాంతంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మొత్తం 11 నుంచి 12 వరకు కరెక్ట్గా ప్రధానమంత్రి గారు విడుదల చేయడం అలాగే ఆయన ప్రసంగించడం జరుగుతుంది. కాబట్టి ఈ గంట వచ్చిన రైతు సోదరులు అందరూ కూడా జాగ్రత్తగా కార్యక్రమాన్ని వీక్షించండి. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మీరు అందరూ జయప్రదం చేస్తారని కోరుకుంటూ మన మధ్యలో ఉన్న పెద్దలందరినీ కూడా కొద్దిపాటి ప్రధానమంత్రి గారి కార్యక్రమం మొదలయ్యేంత వరకు ప్రసంగించాల్సిందిగా మొదట మనం ప్రభాకర్ రెడ్డి సార్ని పరిశోధనా స్థానం అధ్యక్షుని కోరుతున్నాం.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య సాడి అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి మన దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి రైతులకు చేయూతనివ్వాలనేటువంటి మంచి సంకల్పంతో మరి పిఎం కిసాన్ పేరుతో ప్రధానమంత్రి గారు, అలాగే అన్నదాత సుఖీభవ పేరుతో మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు 20వ విడత పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ అనేటువంటివి ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి రైతుల యొక్క అభివృద్ధిని కోరి వారి యొక్క కష్టాలను దృష్టిలో ఉంచుకొని మరి మన ముఖ్యమంత్రి గారు కూడా అన్నదాత సుఖీభవ 20,000 సంవత్సరానికి వేయడం జరుగుతుంది. మరి ఇదంతా కూడా ఈ రైతులు ఏ విధంగా ఈ అమౌంట్ను ఉపయోగించుకోవాలి, అలాగే ఈ పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ ఏ విధంగా మన రైతుకు తోడునిస్తాయి అనేది ఒక సమాచారాన్ని మన కేవీకే కోఆర్డినేటర్, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గారు వీరయ్య గారితో ఒక సమాచారం తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్తే.
ఈరోజు అన్నదాత సుఖీభవ అనేటువంటిది అలాగే పిఎం కిసాన్ అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. మరి ఇవి రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి, దాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి రైతులు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
ముఖ్యంగా ఈరోజు కృషి విజ్ఞాన కేంద్రం ఊటుకూరు మన వ్యవసాయ పరిశోధన పరిధిలో 20వ విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి విడుదల కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన గౌరవ ప్రధానమంత్రి గారు వారణాసిలో ఒక సభలో ఈ విడత జమ కార్యక్రమాన్ని, రైతు ఖాతాలో జమ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే దేశం మొత్తానికి 20,500 కోట్లు జమ చేయడం జరిగింది. అదే రైతులు చూస్తే 9.7 కోట్ల పైన రైతు ఖాతాల్లో ఈరోజు జమ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనం వ్యవసాయ పరిశోధనా స్థానంలో జిల్లాలోని రైతులందరినీ పిలిచి ప్రత్యక్ష వీక్షణ జరిగింది. ఆల్మోస్ట్ మనకు చూస్తే 200 మందికి పైగా రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా సీజన్ బిగినింగ్లోనే బోత్ భారత ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రైతు సోదరులకు విడుదల చేసే అంటే డబ్బులను వాళ్ళు, ఎందుకంటే వ్యవసాయంలో మనకు వారికి కావాల్సినటువంటి ఇన్పుట్స్ అంటే ఒకటి విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, కొద్దిపాటిగా పురుగు మందులు, తెగులు మందులు కూడా కొనుక్కోవడానికి ఈ అమౌంట్ అనేది వాళ్ళకి ఆసరాగా వస్తుంది. అలాగే వ్యవసాయంలో మనకి ఏంటంటే ఎక్కువగా రైతులు పెట్టుబడికి వాళ్ళ దగ్గర ఉండదు కాబట్టి ప్రభుత్వాలు ముందు ఇవ్వడం వల్ల ఆ రైతు సోదరులు ఏంటంటే కావాల్సినటువంటి వనరులు, ఇందాక మనం అనుకున్నట్లు సరైన విత్తనం కావచ్చు, లేదంటే వాటికి కావాల్సిన ఎరువులు కావచ్చు, లేదు ఈ కాలంలో దుక్కికి కూడా కొంత డబ్బులు మనకి రైతులకు అవసరం అవుతుంది. ఎందుకంటే అన్ని వ్యవసాయ పనిముట్ల ద్వారా చేసేటివి కాబట్టి ప్రతి ఒక్కరికి ట్రాక్టర్ అవి అందుబాటులో ఉంటాయని చెప్పలేం కాబట్టి అటువంటి వాటికి ఈ డబ్బులు వాడుకొని వ్యవసాయానికి ముందుగా సరైన దిశలో సాగేటట్లు ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని అందిపుచ్చుకొని రైతు సోదరులు వ్యవసాయాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కూడా కృషి విజ్ఞాన కేంద్రం పాల్పంచుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తూ రైతులందరికీ ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష వీక్షణ కార్యక్రమం పెట్టి చూపించడం జరిగింది. దాని ద్వారా రైతులు మన ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ సందేశం విని ఆ బాటలో వాళ్ళు నడుచుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సార్, ఇప్పుడు రైతులు రైతులకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి వ్యవసాయ పరంగా ఏ విధంగా ఇంకా కూడా అవగాహన సదస్సుల పేరుతో ఇలా కూడా ఏ విధంగా ప్రోత్సహిస్తున్నది అంటారు?
అంటే అవగాహన సదస్సులు అంటే మనకు ప్రభుత్వము మనకు రెండు విభాగాలు ఉన్నాయి. ఒకటి డిపార్ట్మెంట్ ఉంది, రెండోది వ్యవసాయ విశ్వవిద్యాలయం. ఇంకా మనకు భారతదేశం లెవెల్లో తీసుకుంటే Indian Council of Agriculture Research తరఫున వారి పరిశోధనా స్థానాలు ఉన్నాయి. బట్ కేవీకేలు కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మనకు భారత ప్రభుత్వం ఇచ్చే నిధులతో పనిచేసే సంస్థలు. కాబట్టి ఇద్దరి వ్యవసాయ విధానాన్ని రైతుల కాడికి తీసుకోవడం జరుగుతుంది. అవగాహన కల్పించడానికి మన ఏరువాక కేంద్రాలు ఉన్నాయి, కృషి విజ్ఞాన కేంద్రాలు ఉన్నాయి. బట్ జిల్లా లెవెల్లో మన వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధనలు ఉన్నాయి. కాబట్టి రైతులకు విరివిగా అంటే మీకు నూతనంగా విడుదల చేసిన రకాలన్నీ కూడా, అలాగే ఇంకా చిరు సంచుల్లో ఉన్న రకాలన్నీ ఏరువాక కేంద్రం ద్వారా రైతు పొలాల్లో వేసి పరిశీలించి వాటి లాభసాటిని వాళ్ళకి తెలియజేసేదానికి ఈ కేంద్రాలన్నీ సమిష్టిగా పనిచేస్తాయి. అవగాహన కార్యక్రమాలు కూడా, అంటే మాకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం కూడా ఒక విభాగం కాబట్టి అవి కూడా రైతు సోదరులకు మేము తెలుపుతూ ఉంటాం. అయితే శిక్షణా కార్యక్రమాలు పెడతాం, లేదు రైతులకు సమస్యలు ఉంటే వాళ్ళ పొలాలు సందర్శించినప్పుడు కూడా ఈ అవగాహన కల్పిస్తాం, ఏ పంటకు ఏ దశలో ఏం చేయాలనేది. కాబట్టి ఇవన్నీ నిరంతరం జరిగే ప్రక్రియ. ప్రభుత్వాల అండదండలతో ఈ సంస్థలన్నీ కూడా రైతుకు అవగాహన వస్తాయి. అలాగే మనకు డిపార్ట్మెంట్ ద్వారా కూడా వారానికి 2 రోజులు పొలం పిలుస్తుంది కార్యక్రమం నడుస్తూ ఉంది. అందులో కూడా డిపార్ట్మెంట్ వారు మనకు శాస్త్రవేత్తలు కూడా కలిసి రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు రైతులలో దాదాపు ఎంతవరకు మరి వ్యవసాయ పరిజ్ఞానం పెంపొందింది అంటారు?
అంటే పెంపొందిందంటే మీకు చాలా వరకు రైతు సోదరులు మీకు పొలాల్లో చూసినట్లయితే ఏ పంటలైనా తీసుకోండి, ఇప్పుడు రకాలు ఉన్నాయి. ఎక్కడ మనకు ట్రెడిషనల్ రకాలు గ్రో చేస్తే, అంటే పాత రకాలు గ్రో చేసే పరిస్థితి ఏ పంటలో లేదు. అది ముఖ్యమైన విశదీకరణ ఏంటంటే అటు వ్యవసాయ విశ్వవిద్యాలయం కావచ్చు, లేదు మనకు ఐసీఆర్ తరపు నుంచే సంస్థలు కావచ్చు, లేదంటే కంపెనీలు కావచ్చు, ప్రైవేట్ కంపెనీలు కావచ్చు, వీళ్ళు చేసే రకాలన్నీ కూడా రైతు సోదరులు వాడుతున్నారు. మీకు ఏ పంటలో ఇప్పుడు మినుము తీసుకున్నాం అనుకోండి, మన రాష్ట్ర రకాలే కాకుండా పక్క రాష్ట్ర రకాలు కూడా తెచ్చి వాడుతున్నారు. అంత అవగాహన రైతుల్లో ఏర్పరిచారు అందరు కలిసి, కాబట్టి ఆ విధంగా వాడుతున్నారు. అది వేరుశనగలు అయితే మనకి ఆల్రెడీ విడుదల చేసిన రకాలన్నీ కూడా ఆల్రెడీ మనకి ప్రాంతాల్లో ఉన్నాయి, ఆక్యుపై చేసుకుని అవే విరివిగా రైతులు వాడారు. అట్లా మీరు వరిలో కూడా తీసుకోండి, కొత్త రకాలు ఏదైనా వచ్చినా కూడా రైతు దానికి చేరుస్తున్నాం. లేదు వాళ్ళు ఇంకా పక్క రాష్ట్రాల్లో ఎక్కడ మంచి రకాలు ఉన్నా కూడా తెచ్చి సాగు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి రైతు సోదరులు వ్యవసాయంలో ఎక్కడ కూడా సాంకేతిక లోపంలో అయితే ఆచరించడంలో తక్కువేం లేదు. మనం అందరికంటే ముందున్న రాష్ట్రాల్లో ఏ జిల్లా తీసుకున్నా కూడా మన జిల్లాలో కూడా అది వ్యవసాయ పంటలు కావచ్చు, ఉద్యాన పంటలు కావచ్చు, బట్ మనం చేసే ఎక్స్టెన్షన్ అంటే విస్తరణ కార్యక్రమాల ద్వారా అవగాహన ఏర్పరచుకుంటున్నారు. ఇప్పుడు మాధ్యమాల ద్వారా అవగాహన ఉంది. లేదు ఏదైతే కంపెనీలు ఆ రకాలు తయారు చేస్తారో, లేదు పురుగు మందులు తయారు చేస్తారో, ఎరువులు తయారు చేస్తారో వాళ్ళు కూడా అవగాహన కల్పిస్తూ ఉంటారు. కాబట్టి అన్ని రకాల అవగాహనతో రైతులు ఆచరించడంలో మాత్రం ముందున్నారు.
Okay sir, thank you sir.
Thank you.